తుఫాన్ పరిస్థితిపై ఏలూరు పార్లమెంటరీ స్థాయి మండల పార్టీ నాయకులతో MP Putta Mahesh Kumar teleconference నిర్వహించారు. ఎప్పటికప్పుడు Montha తుఫాన్ పరిస్థితులపై MP Putta Mahesh Kumar ఆరా తీస్తున్నారు. ప్రజలకు అందుబాటులో ఉండి అవసరమైన చోట సహాయ చర్యల్లో పాల్గొనాలని స్థానిక నేతలకు దిశానిర్దేశం చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలని, ఏ సహాయం అవసరమైనా కలెక్టర్ కార్యాలయాల్లో ఏర్పాటు చేసిన హెల్ప్ లైన్కు లేదా ఎంపీ కార్యాలయానికి కాల్ చేయాలని సూచించారు. ఇప్పటికే అధికారులను అప్రమత్తం చేశామని, వారంతా ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నారని ఆయన తెలిపారు. ఇక ఈ టెలికాన్ఫరెన్స్ లో ఏలూరు పార్లమెంటరీ పరిధిలోని పలు మండలాలకు చెందిన నాయకులు, క్లస్టర్లు, ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
ఇప్పుడు మీకు నంబర్లు ఇచ్చానండి, మళ్ళీ మళ్ళీ చెప్పమంటారా నంబర్లు?
నెంబర్ నోట్ చేశాను సార్, నెంబర్ నోట్ చేశాను సార్.
అండి అది ఏదైనా ఎమర్జెన్సీ ఉందంటే ఆ నెంబర్కి కాల్ చేయండి, నేను కూడా అవైలబుల్ ఉంటాను. అలాగే మా ఆఫీస్ వాళ్ళు కూడా అవైలబుల్లో ఉంటారు. మా ఆఫీస్ కస్టమర్ కేర్ నంబర్, మా ఆఫీస్ నంబర్ ఉంది కదా, ఆ నంబర్కి కూడా ఫోన్ చేయండి. ఏదైనా ఎమర్జెన్సీ ఉందంటే మేము అందరం కూడా రాత్రి అంతా కూడా అందుబాటులో ఉంటాము.
అలాగే
ఏదైనా ఉంటే కూడా మాకు కూడా ఫోన్ చేయండి.
సార్. సార్ సార్ గుంటూరు మండలం సార్, ఇరవై ఏడు గ్రామాలు సార్.
అండి అండి అవును అవునండి.
ఇందులో ఫ్లడ్ ఫ్లడ్ గ్రామాలు సార్ పది గ్రామాలు ఉన్నాయి సార్ మాకు.
అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నారండి. ఇవాళ కలెక్టర్ ఆఫీస్లో కూడా రివ్యూ చేసాము, అన్నీ కూడా ప్రికాషన్స్ తీసుకుంటున్నారు. సో ఏ ఏదైనా ఇప్పుడు మనము న్యాచురల్ కలామిటీ కాబట్టి ఏదైనా ఇష్యూ వస్తే మనము మన అందరం కూడా దాన్ని ఇది చేయాలి. ఎవరికి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా ప్రాణహాని అనేది జరగకూడదు, అది మా ఇంటెన్షను. ఆ ఇంటెన్షన్ ప్రకారంగా మేము అందరం పనిచేస్తాము, మీరు కూడా అదే రకంగా పనిచేయాలని మేము అందరం కోరుకుంటున్నామండి. మళ్ళీ నేను మళ్ళీ మీకు నంబర్ చెప్తున్నా, one eight double zero two double three one zero double seven. ఇంకొక number nine four nine one zero four one four one nine.
Okay okay sir,
Okay అండి, మీ ఏదైనా ఉంటే మాకు ఇమీడియట్గా మీరు రెస్పాండ్ ఈ నంబర్లకు పంపేయండి, లేకపోతే మా మా ఆఫీస్కైనా మీరు ఫోన్ చేయొచ్చు.
thank you thank you sir, thank you sir.
okay, ఏదైనా రాత్రికి ఏదైనా వర్షాలు విపరీతంగా అయ్యి గాలి ఏమైనా ఎక్కువ ఇచ్చి ఏదైనా చెట్లు పడిపోయినా అన్నీ కూడా మీరు ప్రికాషన్స్ తీసుకో ఉన్నారు. ఏ ప్రికాషన్స్ తీసుకోకపోయినా ఇప్పుడే ఇమీడియట్గా అన్నీ కూడా ప్రికాషన్స్ తీసుకోండి. మీకు ఏదన్నా అవసరం ఉంది, ఏదైనా ఇబ్బంది వచ్చింది, అక్కడ మా ఇంటెన్షన్ మన గవర్నమెంట్ అయినా కానీ మా మా ప్రజలు ఎక్కడ కానీ ఎవరు కూడా ఎవరికి ప్రాణహాని కలగకూడదు, ఒక గీత కూడా పడకూడదు అనేది మా మా ఇది. ఎవరికి కూడా ఏమి జరగకూడదు. ఈ దీనివల్ల మీ అందరూ కూడా ప్రికాషన్స్ తీసుకోండి. మీరు మళ్ళీ నంబర్ చెప్తున్నా, ఏదైనా ఇబ్బంది ఉందంటే ఈ నంబర్లకు ఫోన్ చేయండి. మూడు నంబర్లు చెప్తున్నా, one eight double zero two double three one zero double seven, one eight double zero two double three one zero double seven. ఇదొక నంబరు. ఇంకొక number nine four nine one zero four one four one nine, ఇది ఇంకొక నంబరు.
Nine six one eight one nine four three double seven last number వచ్చేసి మా ఆఫీస్ నంబరు. రెండు కంట్రోల్ రూమ్ నంబర్లు ఇచ్చాను. ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇమ్మీడియట్గా కాల్ చేసి మాట్లాడాలని మీ అందరు కోరుకుంటూ, అందరు కూడా ఈ రాత్రి ఏదైనా ఇబ్బంది ఉందంటే ఈ నంబర్లకు ఫోన్ చేయండి. ఏదైనా మేము అందరం కూడా అందుబాటులో ఉంటాం. ఇరవై నాలుగు ఇప్పుడు రాత్రి అంతా కూడా అందుబాటులో ఉంటాం, కాల్ చేయండి.
అండ్ వాహనాలు ఎవరైనా స్పీడ్గా వెళ్ళి వాళ్ళ గోతులో పడి ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొంచెం అలర్ట్ చేస్తే
అందరూ అందరూ డిపార్ట్మెంట్ అంతా కూడా అలర్ట్లో ఉందండి. మేము కూడా మానిటరింగ్ ఉంచి మా మా సాయంత్రం కూడా వెళ్ళి అంతా సెట్ చే మాట్లాడుకొని వచ్చాము. అందరు అలర్ట్లో ఉన్నారు. మీరు మీ గ్రామాలలో మీ మండలాల్లో ఎక్కడైనా ఇబ్బంది ఉందంటే అవి ఎక్కడైనా ఉన్నాయంటే మాకు మా నోటీస్కి పెట్టండి. ఆ నంబర్లు ఇచ్చాము, ఆ నోటీస్కి పెట్టండి.
డెఫినెట్గా సార్.
ఓకే అండి, ఓకే అండి. బాలకోటేశ్వరరావు గారు
సార్ సార్ నమస్తే సార్, మాలవేడ మండలం సార్. ప్రస్తుతం ఎనిమిది గ్రామాలు కూడా.
అవి మనం నంబర్లు ఇచ్చాము కదా, ఆ నంబర్లకి ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నాయంటే ఆ నంబర్లకి ఫోన్ చేయండి.